వృశ్చిక రాశి డిసెంబర్ 17 నుంచి 23 వరకు గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి వార ఫలాలు తెలుసుకుందాం. అయితే ఈ వారం ఈ రాశి వారికి తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. ఇంకా ద్వితీయంలో రవి ప్రవేశిస్తారు. ఇంకా మనకి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ రాశి వారికి అర్ధాష్టమ శని, నాలుగో స్థానంలో శాటర్ను, ఆరో స్థానంలో గురుడు. గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత ఏ పనైనా మనం ధైర్యంగా సాహసంగా చేయకూడదు. హామీలకి మధ్యవర్తిత్వానికి దూరంగా ఉండాలి. ఆరోగ్య సూత్రాలను ఖచ్చితంగా మనం పాటించాలి. అవసరమైతే మనం సహాయ సహకారాలు కానీ సలహాలు కానీ ఇతరులకు తీసుకోండి. అంటే మీకు వెల్విషర్స్ ఎవరైతే ఉంటారో వారి సలహాలు తీసుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే అనుకోకుండా పెట్టుబడులు పెట్టేయడం, హామీలు ఇచ్చేయడం, మధ్యవర్తిత్వాలు ఉండడం, తద్వారా లాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఈ రాశి వారికి మనకి గోచారరీత్యా గ్రహాల యొక్క బలం అనేది మిశ్రమంగా కనబడుతోంది. ఈ వారం చంద్రబలం ద్వారా వార ప్రారంభం, వారాంతం అత్యద్భుతంగా ఉంటాయి. మధ్యలో వివాదాలు ఉండొచ్చు, పనులు ఆలస్యం అవ్వచ్చు. అందుచేత వారం మధ్యలో చాలా నిదానం అనేది చాలా అవసరం. విద్యార్థులు దక్షిణామూర్తిని స్తోత్రం చదవండి. మహిళలు కూడా ఆధ్యాత్మికతగా ప్రతిరోజు శివాలయం లేదా అమ్మవారి యొక్క ఆలయాన్ని దర్శించండి. తద్వారా కొన్ని సమస్యలు అనేవి తగ్గుతాయి. ఆరోగ్య సూత్రాలు కూడా వైద్య సలహాలను అనుసరించి మనం ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆ విధంగా ప్రయత్నం చేయాలి. అంటే నిప్పుల బాధలు, ఇలా డైజెషన్ ట్రబుల్స్, ఇలా ఏవో చికాకులు ఉంటాయి. ఇంకా వ్యాపార పరంగా చూస్తే ఈ వారం వారపు మధ్యలో అంటే బుధవారం నుండి బుధ గురు శుక్రవారాలు, శనివారం కూడా ఆర్థికంగా పర్వాలేదు. వృత్తుల వారు కూడా వచ్చిన అవకాశాలు చేయి జారిపోతూ ఉంటాయి. అంచేత వృత్తుల వాళ్ళకి తప్పనిసరిగా శాటర్న్ శని యొక్క బలం కావాలి కాబట్టి మనం శనీశ్వరుని ఆరాధించడం మంచిది. ఈ రాశి వారు తప్పనిసరిగా అవకాశం ఉంటే నవగ్రహ శ్లోకాల్లో శని శ్లోకం రోజు 20 సార్లు 19 సార్లు చదువుకోండి. శనివార నియమం పాటించండి. ఉల్లిపాయ లేకుండా అటువంటి ఆహారాన్ని భుజించడం, పరాన్నం భోజనం మానేయడం, ఆవేళ ఒక పూటే భోజనం చేయడం, ఇలా నియమం అనేది తప్పనిసరిగా ఈ రాశివారు శనికి కనుక చేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం తప్పనిసరిగా జరుగుతాయి.
నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శనివారం నవగ్రహ ప్రదక్షిణ చేయండి. అవకాశం ఉన్నట్లయితే ఆ శని భగవానుడికి నల్లని పుష్పాలు, అలాగనే మీరు తైలాభిషేకం చేసినట్లయితే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఈ సంఖ్యలో మనం 9 నెంబరు, రంగుల్లో తెలుపు రంగు వాడండి. మరి ఆరాధన శని భగవానుడిని చేయండి, మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలు మీకు మేము అందించగలుగుతాం. స్వస్తి.